రోజు కేటీఆర్ మహిళలను టార్గెట్ చేస్తున్నారు. మరి కేటీఆర్ పుట్టింది ఒక తల్లి కానీ మర్చిపోతున్నాడు కాబట్టి ఒకసారి మేము గుర్తు చేస్తున్నాం. ఒక తల్లి, ఒక చెల్లె, ఒక బిడ్డ, ఒక పెళ్ళాం ఉన్న కేటీఆర్ మరి వాళ్ళ ఇంట్లో బాధపడుతున్నారు అంటున్నారు. మరి తోటి మహిళల బాధ బాధ కనిపిస్తలేదా? ఈరోజు దొంగేడుపు, దొంగ కన్నీళ్ళు అని మాట్లాడుతున్న కేటీఆర్కి మహిళలందరినీ కూడా ఈరోజు కించపరుస్తూ మాట్లాడుతున్నాడు. మొన్న బ్రేక్ డాన్సులు అన్నాడు, ఈ రోజు ఏమన్నాడు? మా మహిళా మంత్రులను ట్రోల్ చేస్తున్నాడు. ఒక్కరికొక్కరికి ఒక రేటు పెట్టినాడు. రేవంత్ రెడ్డి మీద కామెంట్స్ పెడితే ఒక రేటు, సీతక్క మీద కామెంట్ పెడితే ఒక రేటు, కొండా సురేఖక్క మీద కామెంట్ పెడితే ఒక రేటు. చెప్పు దెబ్బలు తింటావు కేటీఆర్. ఏం ఖబర్దార్ మహిళల, ఖబర్దార్ ఖబర్దార్
ఖబర్దార్ కేటీఆర్.
ట్విట్టర్ టిల్లుగా ముద్రపడిన కేటీఆర్ ఈ రోజు సంసారిలాగా బయటకు వచ్చి మాట్లాడడం విడ్డూరంగా అనిపించట్లేదు. 10 ఏళ్ళు మరి నీ అయ్యా ప్రగతి భవన్ తెరిపియకపాయే, మరి నువ్వు ఏమి సెక్రటేరియట్ తెరవకపాయే, మరి ఎవరి కోసం? యువరాజు కోసం సెక్రటేరియట్ కట్టినాడు. డీజీపీ ఆఫీస్లో లైంగిక వేధింపులైనప్పుడు స్పందించని కేటీఆర్ ఈరోజు మాట్లాడడం విడ్డూరంగా లేదు. మహిళలను టార్గెట్ చేస్తే ఏ పార్టీ అయినా సరే మేము వదలం వాళ్ళని. మహిళలని గౌరవించి మాట్లాడే సంస్కృతి మీకు ఉండాలి. ప్రతిపక్షంలో కూర్చున్నా మా ఓట్లన్నీ కూడా మహిళలందరూ కూడా ఈరోజు congress పార్టీకి వేసినారు. మహిళలను గౌరవించలేదు కాబట్టే నీ ఓటమి కారణమై ఈరోజు ప్రతిపక్ష హోదా కూడా కోల్పోనున్నావు. రాబోయే జాతకం కాదు ఇది. నెల రోజుల లోపట ఆమ్ పార్టీ ప్రతిపక్ష హోదా కూడా పోతుంది. కేటీఆర్, కేటీఆర్.
ఖబర్దార్ కేటీఆర్, ఖబర్దార్ కేటీఆర్, ఖబర్దార్ కేటీఆర్. మహిళల జోలికొస్తే, మహిళల జోలికొస్తే ఖబర్దార్ కేటీఆర్, ఖబర్దార్ కేటీఆర్.